మహోత్సవాలు. రోజా దర్గా సయ్యద్ షా మియా సాహెబ్ ఖాద్రి యొక్క పదవ పీఠాధిపతి సయ్యద్ ఖలీలుల్లా సాహెద్ ఖాద్రి గారి గంధం మహోత్సవం మంగళవారం స్థానిక ప్రకాష్ నగర్ లోని రోజా దర్గా నందు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉర్సు మహోత్సవం జరుగునని పీఠాధిపతులు సయ్యద్ షా దాదా బాషా ఖాద్రి తెలిపారు. ఈ సందర్భంగా సయ్యద్ షా దాదా బాషా ఖాద్రి, సయ్యద్ షా జావీద్ బాషా మాట్లాడుతూ, రోజు దర్గా ఉర్సు మహోత్సవమునకు భక్తులు మన జిల్లా నుంచి కాక ఇతర రాష్ట్రాల నుంచి హాజరవుతారని, వారికి తగిన సదుపాయాలు, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలిపారు.
కులమతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ మహోత్సవానికి అందరూ హాజరై సాహెబ్ వారి ఆశీర్వాదం పొందాలని ఆయన వెల్లడించారు. అనంతరం దర్గా నందు చాదర్ సమర్పించి పూలమాలలతో సత్కరించి ఫతేహాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ షా ఫకీర్ ఖాద్రి, సయ్యద్ షా మాసూమ్ పీర్ ఖాద్రి, సయ్యద్ షా నూరిన్ హుసేని సాహెబ్, సయ్యద్ మెహబూబ్ ఖాద్రి, షేక్ అబ్దుల్ కరీం తదితరులు పాల్గొన్నారు.